ఏమిటి భారతనారి ఆ వీర పోజు?
ఓ పెద్ద మనిషి, నీ డ్యూటీ నేను చేశాను, ఫీజు ఇచ్చుకో, పట్టుకుపోతాను.
What?
Gandhi park దగ్గర గాడిసెలో ఒక అమ్మాయిని ఏడిపిస్తుంటే ఒక చిన్న చూపు చూసి సెల్లతో ఇద్దామని తీసుకొచ్చాను.
కనుక గాంధీ గారి పటానుకున్న ఖద్దరు దండందుకు
సార్,
నా మెళ్ళ వేస్తావా గురు?
తన కర్తవ్యాన్ని నిర్వహించిన ఆమె మెడలో ఈ దండ వేసి పోలీస్ కర్తవ్యాన్ని ఫినిష్ చేయి.
ఆడపిల్లకి ఆడపిల్ల వేస్తే ఏం బాగుంటుంది గురు దండ? నువ్వే మగాడివి.
ఇన్స్పెక్టర్ గారిని పట్టుకుని గురు గురు అంటావేమిటి?
గురు అని పిలిస్తే ఆయన చెవి పారేసి ఊరుకున్నాడు. నువ్వెందుకు నోరు పారేసుకుంటావు? గురు దా దా క్యాష్.
క్యాషా?
మరి ఫ్రీ సర్వీస్ అనుకున్నావా? గాంధీ పార్క్ నుంచి ఈ బడిదాన్ని ఇక్కడ తీసుకురావడానికి 10 రూపాయలు 50 పైసలు అయింది మీటర్ ఛార్జ్. ఎవరిస్తారు గురు?
గవర్నమెంట్ సొమ్మిద్దామంటే దేశమే 50 టన్నుల బంగారం తాకట్టు పెట్టేసింది. సో రౌడీలో సొమ్మే ఇస్తాలే,
గురు దా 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 దా.
ఇవ్వు.
ఇది కూడా ఆ పిల్ల ఇవ్వాలా? నీ చేతిలో నా చేతిలో పెట్టచ్చుగా.
ఎక్కువ ఆగితే ఈ పిల్లని బయటికి నెట్టొచ్చుగా అంటారు ఇన్స్పెక్టర్ గారు. పట్టు పట్టు.
ఏ సుత్తి, ఇంకా వెళ్ళలేదే?
ఓ పెద్ద మనిషి, నీ బండి నా బండి పక్క పక్కనుంటే ఎంత బాగుందో.
చూడు, ఈ బాడీ రౌడీల బాడీలతో కబాడీ ఆడుతుంది, జాగ్రత్తగా ఉండు.
రౌడీ బాడీలు ఎందుకు గురు, నాతో ఆడరాదు. కబడ్డీ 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 కబడ్డీ. ఎందుకు గురు కొడుతున్నా?
పిచ్చి పిచ్చిగా ఉందా?
నేను అన్న దాంట్లో తప్పే ఉంది గురు. నీ ఒంటి మీద కాకి, నా ఒంటి మీద కాకి, నీ గుండె మీద పోలీస్ బిళ్ళ, నా గుండె మీద లైసెన్స్ బిళ్ళ, నీ చేతిలో లాఠీ, నా చేతిలో హారన్. నువ్వు రౌడీలు కొడతావు, నేను హారన్ కొడతాను. పోయి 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 పోయి.
అబ్బబ్బా, నిన్నెవడు కట్టుకుంటాడో గాని ఏడాది దాకా స్పృహరాదురా బాబు. నీ పనేనా?
నాకే పని గురు?
వెళ్ళి తీస్తాను.
ఇక్కడ బాగోదు గురు, నేనుండేది నీ అవుట్ హౌస్ లోనే కదా, అక్కడ చూసుకుందా.
ఎందుకలా ఊగుతూ మాట్లాడతావు? నిలబడి మాట్లాడలేవు.
ఆటో తోలి తోలి ఇప్పుడు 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 అలవాటైంది.
ఊపిడి ఎక్కువైతే నడు విరుగుద్ది, జాగ్రత్త.
అది సరే గాని గురు, ఎలాగో నీ బండిలో గాలి లేదు, నా బండి గురు. నిన్ను ఎక్కించుకుని జామ్మని సెంటర్లోంచి తీసుకెళ్తుంటే బీట్ కానిస్టేబుల్స్ రూట్ లోనే ఊర్చిపోతుంటే అలా తీసుకెళ్లి సముద్రం నాపి నా సామి రంగా.